మన టాలీవుడ్లో ఉన్న టాప్ కొరియోగ్రాఫర్స్లో ఒకరు Sekhar Master. ఢీ షోలో ఒక డాన్సర్గా వచ్చి ఇప్పుడు టాలీవుడ్లో స్టార్ హీరోలతో స్టెప్స్ వేయిస్తున్నారు Sekhar Master. Sekhar Master కేవలం సినిమాలతోనే కాకుండా డాన్స్ షోస్కి, కామెడీ షోస్కి జడ్జ్గా కూడా అలరిస్తున్నారు. ఆయనది ముచ్చటైన కుటుంబం. ఏమాత్రం టైం దొరికినా భార్య పిల్లలతో సరదాగా టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. అలాగే యూట్యూబ్లో కూడా తన ఫ్యామిలీతో కలిసి మంచి మంచి వీడియోస్ని షేర్ చేస్తూ ఉంటారు. అయితే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే శేఖర్ మాస్టర్ ఈరోజు ఒక ఎమోషనల్ పోస్ట్ చేశారు. శేఖర్ మాస్టర్ గారి ఇంట్లో విషాదం చోటు చేసుకుందట. శేఖర్ మాస్టర్ గారి వదిన మరణించారట. ఆమెకి సంబంధించిన కొన్ని ఫొటోస్ ని షేర్ చేస్తూ, వదిన మిమ్మల్ని మిస్ అవుతాం, మీకు ఎంత బాధ ఉన్నప్పటికీ స్ట్రాంగ్ గా నిలబడ్డారు, ఎప్పుడూ పాజిటివ్ మైండ్ సెట్ తో ఉండాలనే కరేజ్ ని మీరు మాకు ఇచ్చారు, ఇంకా జీర్ణించుకోలేకపోతున్నాను, మీరిప్పుడు బెటర్ ప్లేస్ లో ఉన్నాననుకుంటున్నాను, ఎప్పటికీ మాతోనే ఉంటారు, ఓం శాంతి అంటూ పోస్ట్ చేశారు Sekhar Master. Sekhar Master చేసిన పోస్ట్ చూసిన వారు వారి వదిన ఆత్మకి శాంతి చేకూరాలని ప్రార్థిస్తూ కామెంట్స్ పెడుతున్నారు. ఆ పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతోంది.